అందరికీ నమస్కారం అండి. తులారాశి జాతకుల యొక్క అదృష్ట వృత్తులు ఏమిటో తెలుసా? ఈ రాశివారు fine arts, interior designs, architecture మరియు కన్సల్టెన్సీలలో ఎక్కువగా రాణిస్తారు. ఈ రాశి వారు ధైర్యవంతులు. వారి యొక్క కెరియర్లో ఉన్నత లక్ష్యాలు సాధించడానికి అస్సలు వెనుకాడరు. బాగా ప్లాన్ చేసుకుంటారు. అయితే వారి సహోద్యోగులను వారి లక్ష్యాలను సాధించడానికి కలిసి పని చేస్తారు. వారితో పని చేయించుకోవడం వీరికి బాగా ఎరుక, ప్రోత్సహిస్తారు. దౌత్యవేత్తలు, న్యాయమూర్తులు, పబ్లిక్ రిలేషన్స్ కన్సల్టెన్సీలు, సలహాదారులు, మనస్తత్వవేత్తలు, వివాహ సలహాదారులు మరియు సంబంధాల నిపుణులు వంటి ఉద్యోగాల్లో తులరాశి వారు అద్భుతంగా రాణిస్తారు. వారు అందం మరియు ఫ్యాషన్ పరిశ్రమ, రిటైల్ మరియు వినోద సంబంధిత ఉద్యోగాలలో తులరాశి జాతకులు ఎక్కువగా రాణిస్తారు. వీరు అదృష్టవంతులని చెప్పాలి. లక్ష్మీదేవి స్వరూపులుగా కూడా చెప్పుకోవాలి. ఉన్న ఏ రంగం అయినా కూడాను 100కి 100% కూడా తమ యొక్క కష్టాన్ని చూపిస్తారు. కష్టంతో ఎదిగి పైకి వస్తారు. అనతి కాలంలోనే తులరాశి జాతకులు అందనంత ఎత్తులకు వెళ్లిపోతారు. కానీ వీరిలో కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మడము, నమ్మిందే భుజానికి ఎత్తుకోవడము, కంటికి కనిపించింది వాస్తవమని గుడ్డిగా నమ్మేయడము, కోపం అధికంగా కలిగి ఉండడము, మూర్ఖత్వం కొన్ని విషయాల్లో ప్రదర్శించడము, మనోచాంచల్యాన్ని చూపించడము, ఇలా కొన్ని బలహీనతలు ఉన్నాయి. బలహీనతలు బలంగా మార్చుకుంటే ఉన్న రంగాల్లో తగిన గుర్తింపు వస్తుంది. అందలాన్ని ఎక్కేస్తారు. మీకు ఇంకా ఇతరత్రా ఎటువంటి సమస్యలు ఉన్నా, జ్యోతిష సందేహాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.